Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం అపూర్వ విజయం సాధించింది. ఈ కార్యక్రమం గురించి ఏపీ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సంతోషం వ్యక్తం చేస్తూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి గిన్నిస్ రికార్డును కానుకగా అందించాలనే సదుద్దేశంతో ఈ ఈవెంట్ను నిర్వహించినట్టు తెలిపారు. లోకేష్ మాటల్లోనే చెప్పాలంటే, మేము ఊహించిన దానికంటే ఎక్కువ మంది ప్రజలు యోగాంధ్ర కార్యక్రమానికి తరలివచ్చారు. ప్రజలలో చైతన్యం, ప్రధాని modi ఇచ్చిన పిలుపునకు వారి స్పందనే ఈ విజయానికి కారణం. ఆర్కే బీచ్ నుండి భోగాపురం వరకు ఇరవై ఆరు కిలోమీటర్ల పొడవున మూడు పాయింట్ సున్నా ఒకటి లక్షల మంది యోగా చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించారు. ఇరవై ఐదు వేల గిరిజన విద్యార్థులు నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేసి మరో రికార్డు నెలకొల్పారు. ఐదు వేల వాలంటీర్లు, పదిహేను వేల మంది పోలీస్ సిబ్బంది, ఏఐ సాంకేతికత కూడిన ఏర్పాట్లు ఈ కార్యక్రమాన్ని ప్రశాంతంగా, విజయవంతంగా నిర్వహించాయి. లోకేష్ మాట్లాడుతూ, ప్రధాని modi వ్యాఖ్యలు నాపై మరింత బాధ్యతను పెంచాయి. యోగాంధ్ర కేవలం ఒక ఈవెంట్ కాదు, ఇది ఆంధ్రుల సంకల్పం, ఆంధ్రుల శక్తి, ఐక్యత ఎక్కువ విజయమని ఉద్ఘాటించారు. రాష్ట్ర భవిష్యత్ ప్రణాళికల గురించి కూడా ఆమె స్పష్టం చేశారు. అమరావతిని పరిపాలన రాజధానిగా చేస్తూ అభివృద్ధిని రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు వికేంద్రీకరిస్తాం. విశాఖలో IT రంగంలో ఐదు లక్షల ఉద్యోగాల సృష్టించే లక్ష్యంగా పనిచేస్తున్నట్టు ఆయన వెల్లడించారు. ఇప్పటికే కాగ్నిజెంట్తో పదిహేను వందల ఎనభై రెండు కోట్లు పెట్టుబడితో ఎనిమిది వేల ఉద్యోగాలు, టీసీఎస్తో పదివేల ఉద్యోగాల సృష్టికి ఒప్పందాలు కుదిరాయి. గూగుల్తో ఏఐ ఇనిషియేటివ్ డేటా సెంటర్ ఏర్పాటు కోసం చర్చలు జరుగుతున్నాయి. విశాఖను డీప్టెక్ డెస్టినేషన్గా, యోగా టూరిజం క్యాపిటల్గా మార్చడమే మా లక్ష్యమని లోకేష్ ఉద్ఘాటించారు. ఈ యోగాంధ్ర కార్యక్రమం ఆంధ్రప్రదేశ్కు కొత్త గుర్తింపునిచ్చింది. రెండు వేల ఇరవై ఆరు నుంచి అన్ని పాఠశాలలో యోగా తప్పనిసరి చేయడం, వెయ్యి యోగా సెంటర్ల ఏర్పాటు, విశాఖలో వార్షిక అంతర్జాతీయ యోగా ఫెస్టివల్ నిర్మాణంతో ఈ విజయం కొనసాగనుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి dhootha media. Thank you.
For more updates, please subscribe Dhootha Media.